హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి ముప్పై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. దొరికిందా? అయితే ఎవరైనా పోగొట్టుకుని ఉండుంటారు కదా పాపం, వాళ్ళకే ఇచ్చేయచ్చు కదా అంది భూమి. వాళ్ళు ఎవరో నాకు తెలిస్తే వాళ్ళకే ఇచ్చేవాణ్ణి. అయినా ఇది పెద్ద ఖరీదైనది కూడా కాదు, ఏదో మామూలుది, నీ చేతికి బాగుంటుంది అంటూ చనువుగా చెయ్యిని లాక్కుని వాచిపెట్టాడు సూర్య. లోపల నుండి కామాక్షి అదంతా చూసి మురిసిపోతూ ఉంది. సూర్య వెళ్ళిపోయాక కూడా ఆ వాచి వైపే చూసుకుంటూ తెగ సంతోషపడుతూ ఉంది భూమి. అప్పుడే అక్కడికి వచ్చిన కోటయ్య భూమిని చూస్తూ, ఎక్కడిది భూమి అది అని అడిగాడు. కామాక్షి లోపల నుండి వచ్చి, సూర్యకి పని దగ్గర దొరికిందట, ఏం చేయాలో తెలియక తీసుకువచ్చి భూమికి ఇచ్చాడు అని చెప్పింది. అవునా, సరేలే అన్నం పెట్టు అంటూ లోపలికి వెళ్లారు ఇద్దరూ కూడా. భూమి మాత్రం అక్కడే కూర్చుని మేఘాలలో తేలిపోతూ ఉంది. ఆ రోజు ఏమన్నావు? ఈ అబ్బాయి కూడా అందరిలాగే అన్నావు కదా, ఆరు నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఏ ఒక్క రోజైనా తప్పుగా ప్రవర్తించడా? తాగడం చేశాడా? ఎంత మంచి పేరు ఉందో తెలుసా ఆ అబ్బాయికి బస్తీలో. మన భూమిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అని అంది కామాక్షి. ఏంటి ఎప్పుడు చూసినా పెళ్ళి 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 అంటూ వెంట పడతావు? నా కూతుర్ని నన్ను విడదీయాలని అంత తొందరగా ఉందా నీకు? ఇంకా మూడు సంవత్సరాల దాకా పెళ్ళి లేదు, ఏమీ లేదు. ఎప్పుడు కూడా నా దగ్గర ఈ విషయం గురించి మాట్లాడకు అంటూ కామాక్షి మాటలను కొట్టిపారేశాడు. ఇంకొకసారి కామాక్షి మాట్లాడకుండా తిట్టేశాడు కోటయ్య. మూడు సంవత్సరాలట, మూడు సంవత్సరాలు. అప్పటిదాకా ఈ అబ్బాయికి పెళ్లి చేయకుండా ఉంటారా వాళ్ళ తల్లిదండ్రులు? అలాంటి అబ్బాయిని పోగొట్టుకుని తర్వాత సంబంధాలు దొరక్కపోతే అప్పుడు ఏం చేస్తావు? ఆడపిల్ల తల్లిదండ్రులు తొందరపడాలి, అంతేకాని అప్పుడే చేస్తా, ఇప్పుడే చేస్తా, అలానే చేస్తా, అలాంటి వాడైతేనే చేస్తా, ఇలాంటి వాడితో చేయను అంటూ కండిషన్లు పెడుతూ కూర్చుంటే ముందు ముందు ఎలాంటి సంబంధం దొరకదు. నా మాట వినయ్యా. కోటయ్య హెచ్చరికను లెక్క చేయకుండా మాట్లాడుతూనే ఉంది కామాక్షి. ఇంకొక మాట మాట్లాడావంటే నా చేతిలో తన్నులు తింటావు అని తిట్టాడు కోటయ్య. బయట నుండి ఇదంతా వింటున్న భూమి మళ్ళీ నిరుత్సాహపడింది. మరొక ఆరు నెలలు గడిచిపోయాయి. సూర్య భూమి చుట్టూ తిరుగుతున్నాడు. సూర్యపై అంతకంతకు ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంది భూమి. ఒకరోజు సూర్యుని పనిలో పెట్టిన అతను వచ్చాడు కోటయ్య దగ్గరికి. బాబాయ్ ఏంటి సంగతులు, ఇలా వచ్చావు అంటూ ఆప్యాయంగా పలకరించాడు కోటయ్య. ఒక కుటుంబాన్ని నిలబెట్టావు కోటయ్య. అప్పుల్లో కూరుకుని చద్దామనుకున్నారు. అలాంటిది వాళ్ళ అబ్బాయిని ఇక్కడికి తీసుకురాగానే ప చక్కగా పని ఇప్పించి వాళ్ళ అప్పులు అన్నీ తీరిపోయేలాగా చేశావు.
ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వీడు ఇక్కడే పని చేసుకుని వాళ్ళకు నెలకింత డబ్బు పంపిస్తే చాలు. కానీ ఒక్కడే వేరే వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులని ఉంటాడు? పెళ్లి చేస్తే భార్యాభర్త కలిసి ఉంటారు కదా అని అంటుంది వీడి తల్లి. నీకు ఈ బస్తీలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎవరైనా పిల్ల ఉంటే చెప్పు, దగ్గరగా ఉన్నట్టు ఉంటారు, వాడికి కూడా బాగుంటుంది, పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళు అని చెప్పేశాడు అతను. మంచి పని, కానీ ఇక్కడే ఎవరు ఉన్నారు అని ఆలోచిస్తూ ఉన్నాడు కోటయ్య. కామాక్షి ఎక్కువ సమయం వృధా చేయకుండా అతని దగ్గరికి వచ్చి, మామయ్య గారు ఎవరో ఏంటి, మా అమ్మాయి ఉంది, వరుస కూడా అవుతుంది అని అంది వెంటనే. కామాక్షి వైపు గుర్రున చూస్తూ నువ్వు నోర్ముయ్ అన్నాడు కోటయ్య. అదేంటి కోటయ్య, నిజమే కదా, నేను అడగడమే మరిచిపోయాను. మీ అమ్మాయి వాడికి వరుస అవుతుంది కదా, పిల్ల కూడా పెళ్ళిటికి వచ్చినట్టుగా ఉంది కదా, మరి ఎందుకు నీ భార్యను నోర్ముయ్ అంటావు? వాడికి ఏమైనా చెడవ అలవాట్లు ఉన్నాయా? ఎందుకు నీ కూతుర్ని ఇవ్వడానికి సంకోచిస్తున్నావు అని అన్నాడు అతను. అయ్యో బాబాయ్, అది ఏం లేదు, సూర్య చాలా మంచి అబ్బాయి. సంవత్సరం నుండి చూస్తున్నాను కదా, తాగుడు కానీ వృధాగా డబ్బు ఖర్చు పెట్టడం కానీ ఏది తెలియదు. చక్కగా కష్టం చేసుకుంటాడు, ఇంట్లో ఉంటాడు. ఏ అమ్మాయికైనా ఇలాంటి అబ్బాయి కంటే మంచి అబ్బాయి దొరకడు అని అన్నాడు కోటయ్య. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావు కోటయ్య, అదేదో అదృష్టం నీ కూతురికి తగి తగిలేలాగా చేయొచ్చు కదా అన్నాడు అతను. కానీ పసిపిల్ల, అప్పుడే దానికి పల్లి ఏంటి, మన్నే పదమూడు నిండాయి అంతే కదా అన్నాడు కోటయ్య. అందరూ పన్నెండేళ్లకే పెళ్లి చేస్తున్నారు, నువ్వేందయ్యా ఇంకా పదమూడు, చిన్నపిల్ల అంటున్నావు? అసలు నీ కూతురు వయసులో పెళ్లి చేసుకోవాలని ఉద్దేశం ఉందో లేదో, కూతురు మనసులో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉందో లేదో కనుక్కున్నావా అన్నాడు అతను. అసలు బిడ్డని అడిగితే కదా దాని మనసు తెలిసేది. ఎప్పుడు చూసినా చిన్నపిల్ల, ఇప్పుడు పెళ్లి చేయను, నాలుగేళ్ల తర్వాత చేస్తాను అంటాడు అంటూ ఫిర్యాదు చేసింది కామాక్షి చేతులు ఊపుతూ. అదేంటి కోటయ్య, నాలుగు సంవత్సరాల తర్వాత చేయడం ఎందుకు? అప్పుడు మంచి సంబంధం వస్తుందని ఏమైనా గ్యారంటీ ఉందా చెప్పు? బంగారం లాంటి అబ్బాయిని వదిలేసుకుని తర్వాత వెతుక్కుంటూ వెళ్తావా ఏంటి? కాలి దగ్గరికి వచ్చిన మంచి సంబంధం అని అన్నాడు అతను. నా బిడ్డను వదిలిపెట్టి నేను ఉండలేను, అందుకే కొన్నాళ్ళైనా నాతో ఉంచుకుందామని అలా అన్నాను అన్నాడు కోటయ్య. భలేవాడివి, ఆ అబ్బాయి కూడా ఈ బస్తీలోనే ఉంటా అంటున్నాడు కదా, చక్కగా నీ కూతురికి ఇంతకంటే మంచి సంబంధం వస్తుందా చెప్పు? నీ కళ్ళ ముందే ఉంటారు, కష్టం చేసుకుంటారు, బ్రతుకుతారు, పొలం వెనకాల ఉంటుంది ఆస్తిగా. ఇప్పుడు వీళ్ళు బ్రతికితే చాలు, వేరే ఏ సంబంధం అయినా కూడా నీ కూతురు నీ ముందు ఉండకపోవచ్చు, వాళ్ళ ఊరికి తీసుకు వెళ్ళిపోతారు కదా. అప్పుడు బాధపడడం కంటే మంచి అబ్బాయి పెళ్లి చేసి కళ్ళ ముందు ఉంచుకో అని అన్నాడు అతను. ఆలోచనలో పడ్డాడు కోటయ్య. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు.
ఇంకా ఆలోచిస్తున్నావా? సరే ఒక పని చేద్దాం. నీ కూతురు ఎక్కడుందో పిలువు కామాక్షి, నేను అడుగుతాను మీ బిడ్డను అన్నాడు అతను. అయ్యో చిన్నపిల్ల, దానికేం తెలుసు అన్నాడు కోటయ్య. మాటి మాటికి చిన్నపిల్ల అనకు, ఇప్పుడు నేనే చూపిస్తా చూడు, నీ కూతురు చిన్నదో పెద్దదో అని అన్నాడు ఆ వచ్చిన అతను. అంతలో కామాక్షి భూమిని లోపలికి తీసుకువచ్చింది. ఏం పిల్ల బాగున్నావా అని అడిగాడు అతను. బాగున్నా తాత అని అంది భూమి. నీకు మీ నాన్నతో పాటుగా పనికి వెళ్తాడుగా సూర్య, తెలుసా అతను అడిగాడు అతను. తండ్రి వైపుకు చూసింది. వచ్చిన వ్యక్తికి ఎదురు మాట్లాడితే బాగోదేమో అనుకుని ఇష్టం లేకపోయినా ఓపికగా కూర్చుని ఉన్నాడు కోటయ్య. తల్లి వైపు చూసింది. చెప్పు అన్నట్లుగా సైగ చేసింది తల్లి. తెలుసు అని అంది భూమి. నేను ప్రశ్న అడుగుతుంటే మీ అమ్మా నాన్న వైపు చూస్తావే, నా వైపు చూసి చెప్పు. ఆ అబ్బాయి ఎలాంటివాడు, మంచోడేనా అని అడిగాడు. మంచోడే తాత అని అంది భూమి. మీ నాన్న మీ అమ్మ అతనికి నిన్ను ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, నీకు ఇష్టమేనా అని అడిగాడు అతను. ఇతనేంటి ఇలా చెప్తున్నాడు అనుకుని కోటయ్య నోరు తెరిచి మాట్లాడేలోపే సిగ్గుపడుతూ నాకు ఇష్టమే అని అంది భూమి. సరే అమ్మా నువ్వు వెళ్ళు అని అతను అనడంతో లేడి పిల్లలాగా గెంతుకుంటూ సంతోషంగా బయటికి వెళ్ళిపోయింది భూమి. కోటయ్య వైపుకు చూశాడు అతను. అదేంటి బాబాయ్ అలా చెప్పావు? నేను నా కూతురికి పెళ్లి చేయాలని ఎప్పుడు అనుకున్నాను, అలా చెప్పడం వల్ల నా కూతురు ఒప్పుకుందేమో అని అన్నాడు కోటయ్య. అదే కదా నేను చెప్తున్నాను, ఒప్పుకుంటే నీ కూతురికి ఎలాంటి ఇబ్బంది లేదు. తను ఏమీ చిన్నపిల్ల కాదు, సూర్యపై మంచి అభిప్రాయం ఉంది, పెళ్లికి సిద్ధంగానే ఉంది. ఆ మొహంలో సిగ్గు చూసావా? ఎవరయ్యా నీకు చెప్పింది ఇంకా నీ కూతురు చిన్నపిల్ల అని? ఆడపిల్లని ఇంట్లో ఎక్కువ కాలం ఉంచుకోవడం అంత మంచిది కాదు. ఎంత తొందరగా పెళ్లి చేస్తే అంత మంచిది. అదృష్టం ఒక్కసారి వచ్చి తలుపు తడుతుంది, గుర్తుపెట్టుకో అంటూ కామాక్షి వైపుకు చూశాడు. మామయ్య మజ్జిగ తాగుతావా అంటూ వెళ్ళి చల్లటి మజ్జిగ తీసుకువచ్చి ఇచ్చింది కామాక్షి. భర్త కోపంగా చూస్తూ ఉంటే అతని వైపు కూడా చూడకుండా. కోటయ్య కోపాన్ని గమనించిన అతడు, పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఆ పిల్లవాడి గురించి చెప్తే గుటుక్కున నోట్లో వేసుకునే వాళ్ళు ఉన్నారు తెలుసా? కానీ ఈ బస్తీలో అయితే పని చేసుకోవడానికి బాగుంటుంది, తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ బస్తీ పిల్లను చూడమన్నారు అంతే, ఇంకా ఎక్కువగా ఆలోచించకు అని అన్నాడు అతను. ఇక ఎదురు మాట్లాడలేకపోయాడు కోటయ్య. అందరూ కలిసి కోటయ్య నిర్ణయాన్ని మార్చేశారు. ఇంట్లో నుండి బయటికి వెళ్ళిన భూమికి గేటు దగ్గర అడ్డు వచ్చాడు సూర్య. సూర్యను చూస్తూ సిగ్గుపడుతూ తలదించుకుంది భూమి. ఏంటి భూమి, ఏంటి విషయం అన్నాడు సూర్య. పక్కకు తప్పుకొని వెళ్ళబోయింది భూమి. సూర్య కూడా అటువైపుకు జరిగాడు. తల ఎత్తి సూర్య కళ్ళల్లోకి చూస్తూ రెండడుగులు మరొక వైపుకు వేసింది. సూర్య కూడా అంతే భూమికి అడ్డంగా అడుగులు వేశాడు నవ్వుతూ.
పో బావా అంటూ సూర్యని నెట్టేసి బయటికి పారిపోయింది భూమి. సూర్య లోపలికి వచ్చాడు. తాతయ్య ఎక్కడా? బస్సుకు టైం అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది కదా, నేను బస్సు ఎక్కించి వస్తాను అన్నాడు సూర్య. పర్వాదు పర్వాలేదు లేరా, నేను వెళ్ళగలను, ఇంకా ముసలోడిని అవ్వలేదులే అన్నాడు అతను నవ్వుతూ నిలుచున్నాడు సూర్య. ఇంకా కోటయ్యలో ఏదో మూల సందిగ్ధం కనిపిస్తూ ఉంటే అది కూడా తీర్చాలన్న ఉద్దేశంతో, సూర్య నిన్ను ఒక విషయం అడుగుతాను, సూటిగా చెప్పరా అన్నాడు అతను. ఆ అడుగు తాతయ్య, నువ్వు అడిగితే అన్నీ నిజాలే చెప్తాను అన్నాడు సూర్య. వీళ్ళ అమ్మాయి భూమి ఉంది కదా, ఆ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావు అని అడిగాడు అతను. బస్తీలో పిల్లని చూస్తా అన్నావు తాత, కానీ అది భూమి అయితే పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు సూర్య. సూర్య మాటలతో అప్పటి వరకు ఏదో మూల అనుమానంగా కూతురు పెళ్లి చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్న కోటయ్య మనసు తేలికపడింది. కోటయ్య మొహంలోని భావాలు అర్థం చేసుకున్న దానిలా, ఇంకెందుకు మామయ్య ఆలస్యం, త్వరలో పెళ్లి చూపులు పెట్టుకుందాం, ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం. రెండు నెలలు దాటితే మళ్ళీ మరో ఆరు నెలల వరకు ముహూర్తాలు లేవు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చూపులకి రమ్మని చెప్పండి అని చెప్పింది కామాక్షి. అంతే అమ్మా అంతే, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అంటే ఇదే. ఇప్పుడు అందరికీ సంతోషమే కదా. పదరా సూర్య, ఇంటికి వెళ్ళి మీ అమ్మ వాళ్ళని తీసుకుని వచ్చేద్దు కాని అంటూ సూర్యని తీసుకుని బయటికి వెళ్ళారు. ఇంట్లో నుండి బయటికి వస్తున్న సూర్యకి వాళ్ళ ఇంటికి రెండు ఇళ్ల అవతల స్నేహితులతో కలిసి ఆడుకుంటున్న భూమి కనిపించింది. భూమి వైపుకు ఆగి ఒక క్షణం చూశాడు. భూమి కూడా సూర్య వైపుకు చూసింది. అంతకు ముందు భూమి ఎందుకు సిగ్గుపడిందో ఇప్పుడు అర్థమైంది సూర్యకి. నవ్వుతూ చూస్తూ చిన్నగా కన్ను కొట్టాడు. ఆ అంటూ నోటిపై చెయ్యి పెట్టుకుని సిగ్గుతో మెలికలు తిరిగిపోయింది భూమి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.